హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ గుమ్మడికాయ ఫ్రై అనొచ్చు అండ్ కర్రీ అని కూడా అనొచ్చండి. దీన్ని ముందు ఒక ముక్క తీసుకున్నాను నేను. ఆ ముక్కని బాగా పీల్ చేసేసాను. పీల్ చేసేసి నీట్గా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మనం పీల్ చేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మనకి కుక్ అయిపోతుంది. పీల్ చేయకుండా కూడా మనం గుమ్మడికాయని కూర వండుకోవచ్చు. పీల్ చేయకపోతే తొందరగా కుక్ అవ్వదు, కొంచెం గట్టిగా ఉంటుంది ముక్క అనేది. ఇలాగా ముక్కలుగా కోసేసుకుని చిన్న చిన్నగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను నేను. తీసేసుకుని అండ్ ఈ కర్రీలోకి ఒక 2 ఆనియన్స్ are ఒక 2 మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను నేను, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి అంటే ఒక బాండీ పెట్టేసుకున్నాను, మూకుడు అంటాం కదా, అది పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు ఉంటాయి కదా, ఉప్పు కాదు సారీ, పప్పులు పోపులు దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకుని కరివేపాకు వేసుకుని అందులోకి ఉల్లిపాయ మిర్చి అన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత అంటే ఎక్కువ కూడా అవ్వక్కర్లేదు, కొంచెం మీడియంగా ఫ్రై అయితే చాలు ఆనియన్ అనేది. ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు కూడా మనకి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి వాటిని కూడా వెంటనే వేసేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా యాడ్ చేసేసుకుని వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి తొందరగా ఉడకవు, కొంచెం లేట్ అవుతుంది. అయితే మనం దీనికి ముందు మూత పెట్టేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత కొంతసేపటికి ఇది బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మూత తీసుకుని దానిపైన తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకుని కూడా ఒకసారి కలిపేసుకుంటే మనకు ఆ కారం ముక్కలకి పట్టేసుకుంటుంది. అండ్ ఇందులోకి కొంచెం బెల్లం, అంటే మనం క్వాంటిటీకి తగ్గట్టు బెల్లం స్వీట్గా ఎక్కువ తినే వాళ్ళకి స్వీట్గా వేసుకోవచ్చు, లేదు లైట్గా తినేవాళ్ళు లైట్గా వేసుకోవాలి. అంతేనండి, బెల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకుని మనం ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుంటే అయిపోతుంది. కర్రీ అయితే ఇంతేనండి, చాలా ఈజీ, చాలా మంచిది. బెల్లం మనకి చాలా ఐరన్ అండ్ గుమ్మడికాయ వేడి కదా, వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.